చందమామ, రంగులు, ఆ పువ్వులు, వీటిని కంపేర్ చేయడం సైలెన్స్ని చాలా గొప్పగా అనిపించింది. అది చంద్రబోస్ గారి ఐడియాలజీ అండి, లేదంటే మీరు ఏమైనా సజెస్ట్ చేశారు?
సార్దే సార్ అది. అంటే మాకు ఫస్ట్ అంతా ఓకే, ఇది మంచి పాటలా వెళ్తుంది వెళ్తుందని పల్లవి దాకా బాగుంది సార్. ఆయన సడన్గా ఆ పా ట్యూన్ విన్న తర్వాత ఫస్ట్ టూ లైన్స్ చెప్పారు సార్ ఆ చరణంలో. ఇదేంటి, "చూపుల్లో సందేశాలు, సైగల్లో సంభాషణలు సరిపోవా" అని చెప్పి ఆయన స్టైల్లో పాడారు. నేను ఏడ్చేసాను సార్ అక్కడ, కళ్ళ నీళ్ళు వచ్చేసాయి నాకు. ఏంటి, నా సినిమాలో ఉండబోతున్నాయా ఈ లైన్స్ అని చెప్పి చాలా చాలా ఆనందం వేసింది. ఇంకా తర్వాత నుంచి ఇంకా ఒక లైన్ నుంచి, అంటే ఇప్పుడు మనం సౌండ్ లేని గొప్పవాటి గురించి మాట్లాడుకుందాం సార్ అని అనగానే ఇంకా చందమామతో మొదలు పెట్టారు సార్. ఇంకా చందమామ వెలిగిచ్చింది ఏ సడి లేక అలా చెప్పి ఇంకా ఆయన ఫ్లోలో వెళ్ళిపోయారు సార్. ఇంకా ఫస్ట్ లైను పువ్వుల్లోన ధ్వని ఉంటుందా అనగానే ఇద్దరం కలిసి కూర్చొని రాసుకుని, ఇంక దేని దేంట్లో ఉండవు, <laughs> రంగుల్లో ఉండదు, మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్స్లో సౌండ్ ఉండదు అన్నట్టు. సో ఒక మంచి ఒక టూ త్రీ అవర్స్ ఆఫ్ నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే ఒక మెమరీ సార్ ఆయనతో డిస్కషన్ అన్నది మాత్రం.